Welcome to my channel. నేను ఈరోజు క్యాబేజీ బంగాళదుంప కర్రీ వండుతున్నాను. ముందుగా బంగాళదుంపలు, క్యాబేజీ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, తగినంత ఉప్పు, ఈ మసాలా పొడి వేసుకుంటున్నాను. ముందుగా 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి, 2 పచ్చిమిర్చి, కొద్దిగా లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొద్ది పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత క్యాబేజీని బంగాళదుంప ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. కొద్దిగా టీ తాగే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూను మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడి వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. బంగాళదుంప ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలంటే దీంతో ఇలా నొక్కి చూస్తే ఉడికిందో లేదో తెలిసిపోతుంది.
క్యాబేజీ బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటాము. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.